హాయ్ అండి, తెలంగాణ ఆంధ్ర రైతులందరికీ నమస్కారం అండి. నేను ఎస్ఎస్ dairyfarm నుంచి మాట్లాడుతున్నాను, శివకుమార్ని. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా H F cross, H F Jersey, Jersey cross, దేశీ జాతి ఆవులు, నాటు ఆవులు, ఒంగోలు ఆవులు కానీ మూడు వందల అరవై ఐదు రోజులు సప్లై చేస్తామండి మన దగ్గర. ఇప్పుడు నేను ఎందుకు వీడియోలో చెప్తానంటే అండి, ఇప్పుడు గేదె కాస్ట్ బాగా రేట్ ఎక్కువ ఉందండి. లక్ష ముప్పై, లక్ష యాభై, లక్ష అరవై ఉంది. ఇప్పుడు మంచి పాలు ఇచ్చి ఆవును పెట్టుకుంటే అండి అదే రేటుకి రెండు ఆవులు వస్తాయి మనకి. పది పది ఇచ్చే ఆవులు పూటకే ఒకటి పది పది ఇచ్చి కానీ తొమ్మిది ఎనిమిది ఇచ్చి కానీ అలాంటి రెండు ఆవులు వస్తాయి మన దగ్గరికి లక్ష యాభై, లక్ష అరవైలో. కంపల్సరీ ఈ ఆవుల మీద ప్రాఫిట్ ఎక్కువ ఉంటుందండి. దాని పేమెంట్ దీని పేమెంట్ క్యాలిక్యులేట్ చేసుకోండి. గేదె దీని దీని వాటి మీద ఎక్కువ ఉంటుంది. గేదెలు ఆవులు కూడా మా క్వాలిటీ అయిన ఆవులు ఉంటాయండి మన దగ్గర. ఎవరికి కొత్తగా dairyfarm పెట్టుకుందాం అనుకున్న వాళ్ళు కానీ పాత వాళ్ళు ఖాతా వాళ్ళు అయితే మనకు డైరెక్ట్ ఫోన్ చేస్తారు ఎవరైనా. వాళ్ళకి వాట్సాప్ పెడతాం, మనం పంపించేస్తున్నాం. ఎవరు రావాలనుకున్నా సరే డైరెక్ట్ రండి, లేకపోతే ముందు రోజు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి చూసుకోండి ఎన్ని ఆవులు ఉన్నాయి మన దగ్గర, ఏ క్వాలిటీ ఉన్నాయి. మేము పెట్టిన ప్రైస్ కూడా చెప్పాను మీకు, అరవై వేల నుంచి తొంభై వేల లోపల ఉంటాయండి మంచి ఆవులు అయితే. అరవై నుంచి తొంభై వేల లోపల ప్రతి ఆవు మీకు ఎన్ని ఆవులు కావాల్సినా నేను సప్లై చేస్తాను అండి. మన దగ్గర ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి, క్రాస్ బ్రీడ్ ఉన్నాయండి. ఎవరికి ఎన్ని కావాల్సినా సరే నాకు ఫోన్ చేయండి, డైరెక్ట్గా రండి. డైరెక్ట్గా వస్తే మీకు బేరం కూడా రీజనబుల్గా ఇస్తాం. పది ఆవులు కావాల్సినా ఇరవై ఆవులు కావాల్సినా రీజనబుల్గా ఇస్తామండి. ఒక రోజు రెండు రోజులు ఇక్కడ ఉండొచ్చు, అన్ని అరేంజ్మెంట్స్ మేము చేస్తాం. మీకు ఆవులు ఏ కంప్లైంట్ వచ్చినా కానీ, రొమ్ము కంప్లైంట్ వచ్చినా కానీ, పాలు తక్కువ వచ్చినా కానీ వన్ వీక్లో టెన్ డేస్లో చెప్తే కంపల్సరీ దాన్ని తీసుకుని ఎక్స్చేంజ్ చేస్తాం. కంపల్సరీ కిరాయి కూడా మేమే పెట్టుకుంటాం. దానికి కంప్లైంట్ వస్తే నైంటీ పర్సెంట్ వందకు వంద శాతం కంప్లైంట్ వచ్చి తేమ అసలు మేమే ఒకటో పది సార్లు ఫిల్టర్ చేసి తీసుకుంటాం. ఆవులు ఏమన్నా క్వాలిటీ ఎలా ఉన్నాయి, అన్ని క్వాలిటీ ఉన్నాయి ఉంటాయండి. ఎవరు?
hyderabad ఇబ్రహీంపట్నం.
hyderabad ఇబ్రాహీంపట్నం నుంచి వచ్చారు. ఎంతమంది వచ్చారండి?
ముగ్గురం వచ్చినాం మేము.
ఎన్ని తీసుకున్నారా?
యానన్నా.
నాలుగు గేదెలు తీసుకున్నాం.
ఒక గేదె మూడు ఆవులు.
ఒక మూడు ఆవులు, ఒక గేదె.
ఏది తీసుకున్నారు? రేట్లు ఎలా పడ్డాయి ఆవులు?
ఒక్కొక్కటి ఎనభై వేలు పడ్డాయి.
అరవై నుంచి ఎనభై దాకా మూడు ఆవులు అంతే.
అరవై నుంచి అరవై అరవై నుంచి ఎనభై దాకా.
శివ దగ్గరికి వచ్చి తీసుకున్నారు,
శివ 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 దగ్గరికి వచ్చి తీసుకున్నాం.
డైరెక్ట్గా తీసుకున్నారని అరవై నుంచి ఎనభై దాకా పడ్డాయి. ఒక ఆవు అరవై పడింది, రెండు ఆవులు డెబ్బైలు పడ్డాయి. ఒక గేదె తీసుకున్నారు.
ఒక గేదె తీసుకున్నాం.
వాళ్ళు తీసుకున్న క్వాలిటీని బట్టి గేదెలు ఆవులు ఇచ్చాం. డైరెక్ట్గా వస్తే ఈ రేట్లో పడతాయండి ఎవరికన్నా.
రైతులందరికీ నమస్తే అండి. ముందైతే ఎస్ఎస్ dairyfarm వాళ్ళు ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. ముందైతే వాళ్ళు మాట్లాడింది చూసారు కదా శివ గారు. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే హెచ్ఎఫ్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి రాజమండ్రి దగ్గర నుంచి ఎస్ఎస్ dairyfarm అయితే ఈ వీడియో పంపించారండి.
చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. అరవై వేల నుంచి అయితే తొంభై వేల వరకు ఉంటుందని చెప్తున్నారు. HF బ్రీడ్ అయితే, జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే, పాల కెపాసిటీ వచ్చేసి పది లీటర్ల నుంచి ఇరవై లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పి మనకి వీడియో అయితే పంపించడం జరిగింది. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదండి, మీరు చూసుకోవాలి. అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయో లేదా అని చెక్ చేసుకోండి. రేట్ల విషయం వస్తే ఫిక్స్ ఏమో కాదండి, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అవుతుండదండి. వాళ్ళైతే నాలుగైదు డైరీ ఫామ్లు తిరిగిన తర్వాతనే మా డైరీ ఫామ్కి అయితే రమ్మని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు. మీరు అక్కడ ఉండడానికి రూమ్స్ కూడా ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి శివగారు అయితే చెప్పడం జరిగింది. చూసుకోండి, మనకి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మీరు తీసుకునే ఆవుల కెపాసిటీని బట్టి అయితే వాళ్ళైతే వెహికల్స్ అరేంజ్ చేస్తామని కూడా చెప్పారండి. చూసుకోండి, సూడి కూడా ఉంటాయంట ఆవులు. ఇంకో వారం పది రోజులు డెలివరీ ఆవులు ఉంటాయంట. అట్లాగే డెలివరీ అయిన ఆవులు కూడా రెండు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. ఎనీ టైం కూడా ఒక ఇరవై నుంచి ముప్పై ఆవులు ఉంటాయని చెప్పారండి. జెర్సీ బ్రీడ్ అయితేంది, HF బ్రీడ్ అయితేంది. అక్కడ నాలుగు రూములు దారాలు చూసుకోండి, పాలు వస్తున్నాయా లేదని చూసుకోండి, పాలు వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా చూసుకోండి, జాగ్రత్తగా కొనుగోలు చేయండి. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.